హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు జనవరి నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం గురించి తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగ పెన్షనర్లకు బిల్లుల క్లియరెన్స్పై తాజా వివరాలు ఈ విధంగా అయితే ఉన్నాయి. ఉద్యోగ మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి బిల్లుల క్లియరెన్స్పై అనేక ప్రక్రియలు పూర్తిగా వస్తున్నాయి. ప్రస్తుతం పెన్షన్ మరియు జీతాల బిల్లులు ఎనభై శాతం పైగా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశకు చేరుకున్నాయి. కొన్ని చోట్ల పది శాతం వరకు బిల్లులు ఇంకా ఆమోదం పొందక, అంటే బిల్ not approval స్టేజ్లో ఉన్నాయని అయితే గమనించబడింది. అయితే ఇవి కూడా అత్యంత త్వరలో టెక్నికల్ సమస్యల పరిష్కారంతో క్లియర్ అవుతాయని, వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ చేరుతాయని అయితే అంచనా. ప్రస్తుతం ఉన్న పరిస్థితి బిల్లుల ఆమోదం చాలా మటుకు భాగం బిల్లులు ఎస్ టూ దశలో ఆమోదం పొందాయి. కొన్ని బిల్లులు ఆమోదించని బిల్లులు టెక్నికల్ సమస్యల కారణంగా నిలిచిపోయాయి. ఫండ్ క్లియరెన్స్ ఎనభై శాతం పైగా బిల్లులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో అయితే ఉన్నాయి. చాలా చిన్న శాతం మాత్రమే ఇంకా ఆమోదం దశలో అయితే ఉన్నాయి. ఇక కొన్ని పెన్షనర్లకు సివిపి డిడక్షన్ ఆగాల్సి ఉన్నప్పటికీ కూడా కొనసాగించబడిందని అయితే సమస్యలు వెలుగు చూశాయి. ఈ సమస్యకు పరిష్కారం స్టేట్ అధికారుల సమాచారం అంటే సివిపి డిడక్షన్ ఇంకా కొనసాగుతుందని గ్రహించిన వారు వెంటనే ఎస్టీఓ అధికారులకు సమాధానం సమాచారం అయితే అందించాలి. సో బిల్లులు అప్డేట్ ఇలాంటి అంశాలపై ముందుగా సమాచారం అందించి బిల్లులు సబ్మిట్ చేయడానికి ముందే వీటిని అయితే సరిచేయడం ఉత్తమం సివిపి అనేది. తదుపరి చర్యల కోసం సూచనలు. బిల్లుల ప్రక్రియ సాఫీగా సాగడానికి సంబంధిత సాంకేతిక సమస్యలను తొందరగా పరిష్కరించాలి. అధికారుల చొరవ, పెన్షనర్ల డిమాండ్లను గమనించి బిల్లుల ప్రక్రియ వేగవంతం చేయాలి. క్లియర్ టైమ్లైన్ బిల్లుల సమర్పణ మరియు ఆమోద దశకు సంబంధించి అధికారులు స్పష్టమైన గడువులు అందించాలని అయితే సూచన. పెన్షనర్లకు మార్గదర్శకాలు. ఎటువంటి సమస్యలు ఉంటే వెంటనే అధికారులకు తెలియజేయండి. ముందస్తు సమాచారం ద్వారా వచ్చే నెలలో సమస్యలను నివారణ కోసం ప్రయత్నం చేయవచ్చు. మీ బిల్లులు ప్రగతి, మీ బిల్లులు కనుక స్టేటస్ మరియు క్లియరెన్స్ పరిస్థితిని ఆన్లైన్లో లేదా సంబంధిత కార్యాలయాల్లో అనుసంధించండి. మొత్తానికి ఉద్యోగ మరియు పెన్షనర్ల బిల్లుల క్లియరెన్స్ దాదాపుగా పూర్తయ్యే దశలో ఉంది. చిన్న సమస్యల కారణంగా కొద్దిగా కొద్దిపాటి బిల్లులు నిలిచిపోవచ్చు, కానీ త్వరలోనే వీటిని కూడా పరిష్కరిస్తారని అయితే అధికారులు చెప్తున్నారు. ఈ నెలలో సమస్యలు ఎదురైన వారికి వచ్చే నెలలో అనుకూలమైన పరిష్కారాలు ఉండేలాగా అయితే తగిన చర్యలు తీసుకుంటామని ఖజానా శాఖ హామీ ఇచ్చింది.
సో దాదాపుగా బిల్లులు ninety percent waiting eighty percent waiting for fund clearance స్టేజ్లో అయితే ఉన్నాయండి. ఒక టెన్ పర్సెంట్ బిల్స్ అయితే ఇంకా బిల్ not approval స్టేజ్లో ఉన్నాయి. సో మిగిలిన టెన్ పర్సెంట్ బిల్స్ టెక్నికల్ ప్రాబ్లంలు అయితే ఉన్నాయన్నట్టు సమాచారం అన్నమాట. సో ఇవన్నీ waiting for fund clearance stage నుంచి ఈరోజు ఈవినింగ్ అట్లా మనకు నైట్ లోపల ఆర్బీఐ ఈ కుబేర్కి అయితే చేరుకోవాల్సి ఉంది. సో బిల్లుల అప్డేట్ను బట్టి ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని అయితే అందిస్తూనే ఉంటాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతుండండి. Thank you for watching this video.